హలో హాయ్ అండి, welcome to V L family vlogs. And ఈరోజు వచ్చేసి అన్నయ్య వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారండి. అంటే చిన్నోడిది అయ్యప్ప స్వామి గుడిలో పట్టిక పట్టిక బెల్లంతో తులాభారం అనమాట. ఇంకా చి ఇంకా తర్వాత నాన్నస్వామి ఏమో హైదరాబాద్ విడుములు అయిపోయినాయి కదా, ఇంక వచ్చారనమాట గర్భగుడి.
ఎలా ఉన్నారు?
Hello guys. Hello guys. Today we can learn.
Welcome welcome to
Welcome to car Family welcome to Welcome to family work.
family vlogs. V L family vlogs.
Welcome to real family blog.
V L Yes.
Welcome to real family blog.
Hi hello friends, welcome to V L family vlogs. And ఈరోజు వచ్చేసి మేము గుడికి వచ్చామండి. అండ్ ఇది శివాలయం అండి, Kesavaram, very famous temple. So front cam వల్ల సరిగ్గా అర్థం కావట్లేదు.
ఇంకా అండి ఇది వచ్చేసి కేశవరం శివానంద ఆశ్రమం అండి. ఇక్కడ శివాలయం ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఇది నేపాల్ కాఠ్మండూలో ఉంటుందండి గుడి. అండ్ తర్వాత ఇక్కడే ఉన్నదంట. అందుకని చెప్పేసి వచ్చిన ప్రతిసారి వస్తారనమాట. నా బావ వాళ్ళ ఫ్రెండ్ చెప్పారనమాట అండి, ఇక్కడ ఒకసారి భోజనం చేయడానికని రాజమండ్రి వెళ్తుంటే భోజనం చేయడానికి రమ్మని అన్నారు. ఇంక తర్వాత నుంచి అమ్మ అమ్మకి బాగా నమ్మకం అండి, ఇక్కడికి వచ్చిన తర్వాత అంత మంచి జరుగుతుందని చెప్పేసి. ఇంక ఇక్కడ శివుడు వచ్చేసి నాలుగు ముఖాలు ఉంటాయన్నమాట అండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ అంతా కూడా. కంపల్సరీ ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ అభిషేకానికి అని అమ్మ అక్కడ నాగమ్మవారు కూడా ఉంటారన్నమాట. ఆవిడ కూడా చాలా ఫేమస్. ఇంకా కంపల్సరీ ఇక్కడికి వస్తారు. ఇంకా తర్వాత దర్శనానికని వెళ్తున్నాను అనమాట అండి. ఇక్కడ ఆల్రెడీ పూజలు ఈ పాటికి అన్నీ కూడా చాలామంది వచ్చి చేసుకుని వెళ్ళిపోయారు. ఇంకా మేము కొంచెం అంటే నైట్ వీళ్ళు రావడం టూ థర్టీ అలా అయిపోయింది. ఇంకా రావడం కొంచెం లేట్ అయ్యి దాని తర్వాత ఇక్కడ అభిషేకం చేద్దామంటే ఇక్కడ కాకుండా పక్కనే ఒక చిన్న శివలింగం ఉంటుంది అనమాట, అక్కడ చేసుకున్నారనమాట అండి. కొన్ని వారాలని చెప్పేసి ఇలా అనుకుని వస్తారండి కొంతమంది. బాగా నమ్మకం ఏమన్నా సంతాన ప్రాప్తికి అని ఏమన్నా మామూలుగా చిన్న చిన్న సమస్యల కోసమని వస్తారండి. ఏదైనా ఒక నమ్మకం ఉండాలని ఎక్కడైనా మనం ఏదైనా పూజ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా ఏ దేవుడైనా ఏదైనా సరే నమ్మకం ఉంటేనే కానీ ఏది జరగదండి. నమ్మకం లేకుండా వచ్చి ఒక దండం పెట్టేసుకున్నంత మాత్రాన ఏం జరగదు. అలాగని చెప్పేసి అందరికీ మంచి జరుగుతుందని చెప్పలేని, వాళ్ళ వాళ్ళ కర్మ ఫలాన్ని బట్టి పోయిన జన్మ సుకృతం బట్టి కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ఇలా నమ్మకం పెట్టి ఇలా చేసుకోవడం వల్ల ఎన్నో జరగాల్సినవి కొన్నే జరుగు కొన్ని మనకి మంచి జరుగుతాయండి. ఇక ఇలాగే జరగాలని లేదు, అలాగే జరగకూడదని లేదండి. కానీ కొన్ని జరగవలసినవి ఏంటంటే మనకి మంచి జరగడం మాత్రం జరుగుతాయి అన్నమాట అండి. ఇంకా అభిషేకాన్ని చెప్పేసి అన్నీ నైట్ అన్నీ నేను తెప్పించి ఉంచేసాను అనమాట అండి. ఇంకా వీళ్ళు రాబోతే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి అభిషేకానికి పాలు అన్నీ కూడా నేను తెప్పించి ఉంచేసాను. ఇంక తర్వాత మేము అన్నీ రెడీ అయిపోయి వచ్చేసాను. నాన్నస్వామి ఏమో అక్కడ అయ్యప్ప స్వామి మాల అయ్యప్ప స్వామి గుళ్ళో మాల తీసేసారు అనమాట. ఇంకా వాటిల్లో ఉండిపోయారు. ఇంక మేము అభిషేకం చేసేసుకొని వచ్చాయన్నమాట అండి. ఇంకా తర్వాత మళ్ళీ ఎప్పుడైనా కుదిరినప్పుడు వస్తామండి, వస్తూ ఉంటారు అమ్మ వాళ్ళు. ఇంకా నాన్న స్వామి ఏమో ఇంకా వీళ్ళు పేచీ పెడతారేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ పేచీ ఏం పెట్టలేదు. తిక్కలోడు ఎప్పుడు ఎప్పుడు పేచీ పెడతాడో తెలియదు, భయం అనమాట. అయినా సరే బాగానే ఉన్నాడు. గుడి ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ ఆంజనేయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ఇంకా సాయిబాబా గుడి ఉంది. ఆ పక్కనేమో నాగమ్మ తల్లి, నాగమ్మ అమ్మవారు అనమాట, ఆవిడ టెంపుల్ ఉంది. వినాయకుడి గుడి ఉంది. చాలా నాగ సర్పాలు ఉన్నాయండి. చాలా నాగ సర్పాలు కూడా ఉన్నాయండి. ఇంకా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఇక్కడ గుడి. నిజంగా కోతులు కూడా ఉన్నాయండి ఇక్కడ, చాలా కోతులు ఉన్నాయి. కానీ బాగుందండి ఇక్కడ అంతా కూడా. మేము అప్పుడెప్పుడు ఎప్పుడు వద్దామని అనుకున్నా మాకు కుదరదండి. అప్పుడప్పుడు ఇక్కడ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు తప్ప, పక్కనే మాకు పెద్ద దూరం కాదు, అయినా సరే మాకు రావడానికి ఎందుకో ఒక్కోసారి కుదరదు. ఈసారి నుంచి అయినా మేము కంపల్సరీ అప్పుడప్పుడు రావాలని మేము అనుకుంటున్నాం. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అంత పూజ అంతా అయిపోయింది. ఇంక మా వాడు వచ్చేసి ఇంకా పిల్లలు ఇంకా ఆటలు వాళ్ళ ఆటలు వాళ్ళవే కదా, ఇసుకలోని గట్రా ఏ బొమ్మల కింద గట్రా చేసుకుంటున్నారన్నమాట. ఇంక ఇలా వచ్చినప్పుడు ఇంక వీళ్ళు అడ్డు చెప్పామంటే మళ్ళీ తలకాయ తినేస్తారండి. ఇంక తర్వాత
నేపాల్లో కాఠ్మండ్లో ఉన్నదండి, మరలా ఇండియాలో లేదు. ఈరోజు కేశవరం గ్రామంలో, తూర్పుగోదావరి జిల్లా కేశవరం, రాజమండ్రి దగ్గరలో కేశవరం గ్రామం ఉందండి. అక్కడ వెలిసి ఉన్నాడండి పంచముఖేశ్వరుడు. ఈయన మళ్ళీ ఈ దగ్గరికి వెళ్ళాలంటే కాఠ్మండు వెళ్ళాలండి. కాఠ్మండు వెళ్ళి అక్కడ చూడాలండి దేవుడిని. మళ్ళీ మళ్ళీ మా ఈస్ట్ ఈస్ట్ గోదావరిలో కేశవరం గ్రామంలో వేసి ఉన్నారండి. ఈ ఈ స్థాపించిన దాతలో ఋషికేశ్ నుంచి వచ్చారండి. సీతా గంగాధర సీతారామయ్య గారు అనే స్వామీజీ వచ్చి ఇక్కడ స్థాపించారండి. ఈ స్థాపించిన కానీ కూడా ఎంతో మందికి, ఎన్నో వందలు వందల మంది మందికి ఎన్నో మన పోయిన సంవత్సరం కార్తీక మాసంలో అఘోరాలు వచ్చారండి కాశీ నుంచి. వాళ్ళ ఐదుగురు కూడా ఈ స్వామీజీ మీద రాగిశీమ నీరు పోసారండి. అది నాలుగు ద్వారాలంటే ఆ గంగమ్మ వచ్చేసి మా గుడి ఆవరణ అంతా కూడా ముంచేసిందండి నీరు గంగమ్మ తల్లి.
సో ఇదండి ఆయన మాటల్లో మీరు విన్నారు కదా, ఈ నాలుగు ముఖాలు ఉన్న శివుడి అండి, శివుడండి. అండ్ మేము వచ్చి ఐదు వారాలని అనుకున్నామండి. నేను కూడా ఎప్పుడూ అనుకున్నాను, రెండు వారాలు అయ్యింది, మిగతా మూడు వారాలు నేను చేసుకోలేకపోయాను మధ్యలో కొన్ని కారణాల వల్ల. ఇంక నేను ఆ మూడు వారాలు కూడా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. ప్రతి సోమవారం సోమవారం ఇలా రావచ్చండి. ఐదు వారాలు అనుకోవచ్చు, పదకొండు వారాలు అనుకోవచ్చు, ఇలా రావచ్చండి. అండ్ గుడి ప్రాంగణం అంతగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కంపల్సరీ రాజమండ్రి రోడ్డు అనమాట, కేశవరం పక్కనే ఉంటుందండి శివాలయం. అండ్ ఇలా ఎక్కడ నేను చూడలేదండి ఇలా నాలుగు ముఖాలు ఉన్న శివుడు. బాగా మంచి ఫేమస్, కానీ అందరికీ పెద్ద తెలియదండి. ఇలా నా వంతుగా నేను ఏదో నా భక్తి అండి ఇది, ఇది నేను భక్తి అని నేను అనుకుంటున్నాను. నా వంతుగా ఇలాగా ఎక్స్ప్లోర్ చేయాలి. నేను ఏ గుడి అయినా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, ఇలా ఎక్స్ప్లోర్ చేయాలి, అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నమాట. ఇంక మా బుడ్డోడు వచ్చేసి ఇంకా అసలు భయపడకుండా భలే పట్టుకుని ఆడుతున్నాడండి శివుడు, శివుడితోనే. నిజంగా శివుడితోనే ఆడుతున్నట్టుగా అనిపించింది అనమాట. దండ పట్టుకుని భయపడతాడు అనుకున్నాను, పేచీ పెడతాడు ఒక్కోసారి, అలాంటిది ఏమీ లేదు, ధైర్యంగా పట్టుకుని ఉన్నాడు అనమాట. ఇంక ఇలా ఈ ఈ శివ శివుని దర్శనం అయిపోయిందనమాట. ఇంక తర్వాత మేము ద్వారపూడి వెళ్ళాలి, ఇంక అప్పటికే టైం అయిపోతుందని చెప్పేసి ఇంక ద్వారపూడి వెళ్దామని మేము అనుకుంటున్నామటండి. ఈయన శివప్రసాద్ అండి, ఈయన ఆ శివుడే ప్రసాదించాడనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ మొక్కు పటికి బెల్లం తులాభారం అటండి. మా ఇంటికి మా తపస్వికి పటికి బెల్లం తులాభారం అయ్యింది మొక్కు. తర్వాత మా సుశాంత్కి కూడా చేశారండి. మా శశికి ఇంకా లేదు, మా త సుశాంత్కి అండ్ తపస్వికి అనమాట అయ్యింది. ఇంక తర్వాత నెక్స్ట్ ఈ సారథి అనమాట అండి, అయ్యప్ప స్వామి గుళ్ళోనమాట. ఇంకా ఆంధ్ర శబరిమల, అయ్యప్ప స్వామి ఆంధ్ర శబరిమల అని చెప్పేసి అని అంటారు. అండ్ ఇక్కడ గుడి తెలియని, ఈ గుడి ద్వారపూడి గుడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరనమాట. ఇంకా మాకు వచ్చేసి పక్కనే కదా, మేము అప్పుడప్పుడు వస్తాం అనమాట. మేము ఏంటంటే పక్కనే వాళ్ళనేమో మాకంత ఇదిగా ఉండం. కాకపోతే బాగా ఫేమస్ అండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. మా నాన్నగారు ఏమో ఇంకా కేరళ వెళ్దామని అనుకున్నారు, కానీ కేరళ వెళ్ళడానికి నాన్నగారు కాళ్ళు సహకరించలేదు. ఇంక దానివల్ల ఇక్కడే వచ్చి మాల తీశానమాట. ఇంకా పక్కన ఒక వినాయకుడు, పక్కనేమో షణ్ముఖ సో ఉన్నారన్నట్టండి, షణ్ముఖ మణికంఠుడు అండి. ఇంక ఇక్కడ వచ్చేసి శివాలయం, ఇంకా ఎంట్రన్స్లోనే వినాయకుడు ఉన్నారన్నమాట. తర్వాత చూడండి ఎంత అందంగా చేశారో అక్కడ, సింహం నోట్లోంచి ఉన్నట్టుగా ఉందన్నమాట. లోపలికి వెళ్తే కనకదుర్గ అమ్మవారి గుడి అనమాట అండి. ఇంకా ఆలోచిస్తున్నాం పక్కన ఓ పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఎక్కడ తప్పుపోతారేమో అని చెప్పేసి అనుకున్నాం. ఈరోజు కూడా రష్గా ఉన్నారనమాట అండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట మాల మాలలు ఇక్కడ తీయడానికి అనమాట అండి. కేరళ వెళ్ళలే వెళ్ళలేని వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి వచ్చి చేస్ మాలలు తీస్తారనమాట. మేము అప్పుడప్పుడు భవానీ మాల వేసుకుంటాను ప్రతి ఇయర్. భవానీ మాల కూడా మేము ఒక్కోసారి మాకు విజయవాడ వెళ్ళడం కుదరకపోతే ముందు దర్శనం చేసుకుని వచ్చేసి విజయవాడ, తర్వాత ఇక్కడ మాలలు తీస్తామన్నమాట కనకదుర్గమ్మ వారి గుళ్ళోని. మొత్తం అంతా గుడి అంతా తిప్పి చూపించడానికి ఏమో నాకు టైం సరిపోలేదు, ఈ చిన్నోడు ఇంకా పటికి బెల్లం లేట్ అవుతుందని చెప్పేసి ఇంక కుదరక ఇంక మొత్తం మామూలు ఎక్కడైతే మేము వెళ్ళామో ఇంకా అక్కడక్కడ నేను సింపుల్గా తీసాను అనమాట అండి. ఇంకా గుడి కూడా రష్గానే ఉందన్నమాట. ఇంకా బాబా గుడికి వెళ్ళాం ఫస్ట్. బాబా గుడికి వెళ్ళేసి అక్కడ ఆయన ఆయన అభిషేకించేసి ఇంకా తర్వాత వచ్చేసాను అనమాట అండి. ఇంకా గుడి మాత్రం బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఈశ్వరుడి ఈషా ఉంది, కోయంబత్తూరులో ఈషా ఉంది కదండి, ఈషా శివుని విగ్రహం ఉంది కదా, అలాగే సేమ్ ఇక్కడ కూడా కడుతున్నారన్నమాట అండి ఈషా టెంపుల్. అండ్ వంద వంద మీటర్లు వెడల్పు, అరవై మే అరవై అడుగు వంద అడుగులు వెడల్పు, అరవై అడుగులు పొడవు అనమాట అండి. ఇంకా అన్ని గుడులు ఉన్నాయండి ఇక్కడ, చా అన్ని ఫేమస్ టెంపుల్స్ అనమాట, అన్నీ ఇక్కడ కట్టారు. ఇంకా బాబాకు వచ్చేసి అభిషేకం చేస్తున్నారన్నమాట. చిన్నోడు ఎక్కడ పేచీ పెట్టలేదండి నిజంగా. అంత ఎంత నిజంగా ప్రశాంతంగా ఉన్నాడంటే నిజంగా దేవుడు నిజంగా అలా ప్రశాంతంగా ఉంచాడేమో. ఎక్కడైనా పేచీ పెడతాడు బాగానే. అక్కడంతా పటికి బెల్లం తులాభారం వేసే దగ్గర కూడా చాలా ఫుల్ రష్గా ఉందండి నిజంగా. అక్కడ ఏమన్నా పేచీ పెడతాడేమో జనాలు చూసాను అనుకున్నాను, కానీ లేదండి, నాకు ఆడుకుంటున్నాడు చక్కగానే. మాకు నిజంగా అమ్మయ్య అనుకున్నాను అనమాట. ఇంక ఈరోజు అయిపోయింది మా జాగారం అని అనుకున్నాం, ఇంకా అయిపోయిందని అనుకున్నాం, కానీ బాగానే ఉన్నాడు. ఇంటికాడ పేచీ పెట్టినా పర్వాలేదు కానీ పిల్లలు అలా బయటకు వచ్చినప్పుడు గట్రా పెడితే కష్టం కదా. ఇంకా మేము టోకెన్ తీసుకుని ఇంకా అక్కడికి వెళ్ళిపోయాం అనమాట. ఇంక ఈ లోపు వీళ్ళ పెట్టారని చిన్నోడని వాడు పేచీ పెట్టలేదు కానండి, వీళ్ళు పెట్టారు చూడండి అల్లరి, నిజంగా మాకు నిజంగా <laughs> కోపం వచ్చి తినేసేవాళ్ళం. ఎక్కడ వెళ్తాడు కోతుల్లాగా, నిజంగా సేమ్ మంకీలాగా ఉన్నారండి. తపస్వి సుశాంత్ కూడా ఇద్దరికిద్దరు కొట్టేసుకోవడం చేసుకోవడం. ఇక్కడ పాప వచ్చేసి మా ముందు చేసుకుంటున్నారన్నమాట. ఆ పాప ఫుల్ పేచీ పెట్టేసిందండి. అలాగే వీడు కూడా ఎక్కడ పెడతాడేమో అనుకున్నాం. ఇక్కడ వచ్చేసి తులాభారం దగ్గర ఆ అయ్యప్ప విగ్రహం అనమాట అండి, వెండితో చేసింది. నిజంగా భలే ముద్దుగా ఉన్నదండి అయ్యప్ప స్వామి విగ్రహం. అసలు వదిలిపెట్టాలని అనిపించలేదు. అందరికందరం తీ పట్టుకుని ఫోటోలు తీయించుకున్నాం అనమాట. ఇంకా తర్వాత పటికి బెల్లం తెచ్చారండి, పది కేజీలు పటికి బెల్లం పటికి బెల్లం తెచ్చారనమాట. ఇవన్నీ వేసుకుని అన్నీ సర్దుకుంటున్నాము. ఇంకా ఏంటంటే ఇంత వీడియో తీసినాం ఎందుకులే ఫోటో గట్రా ఏం వద్దని అనుకోవడానికి అనుకున్నాం. కాకపోతే ప్రతి ఎక్కడైనా సరే అండి, మనం ఇలాంటి చిన్న చిన్న గుర్తులు, ఒక ఫోటో అని చిన్న చిన్న వీడియోస్ అని ఇలాంటివి తీసుకోవడం వల్ల జ్ఞాపకం అనిపిస్తుందండి. ఎందుకులే ఫోటోలో పడితే పిల్లలు పాడైపోతారు అలా ఇలా చూపిస్తాను అనుకుంటాం. కానీ అలాంటి గుర్తులు కంపల్సరీ అండి. ఎప్పుడైనా మనకి ఒక జ్ఞాపకంగా ఉండాలన్నప్పుడు, ఏదైనా కొంచెం మనసు బాగాలేనప్పుడు ఆ ఫోటోలు తిరిగేస్తే అవి చూసి చిన్న చిన్న గుర్తులు ఎంతో మనసుకి ఆనందంగా అనిపిస్తాయి. సో కంపల్సరీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చిన్న ఫోటో తీయించుకోవడంలో తప్పేమీ లేదండి. చూడండి చిన్నోడు మా భలే ఆడుకుంటున్నాడు అనమాట అయ్యప్ప స్వామి విగ్రహంతోని, చిన్న కృష్ణుడిలాగా ఆడుకుంటున్నాడు అనమాట నిజంగా. అప్పుడే ఇంకా అన్నీ పటికి బెల్లం గట్రా వేశారు. ఒకసారి దూకం అలా తేలుతుందనమాట. భలే ఆనందంగా ఉంది. ఆడు బాగా ఆడుకుంటున్నాడు, అది మా లక్ అనమాట. ఇంకా తర్వాత ప్రదక్షిణలు చేయాలన్నమాట అండి. ఇంకా నేను ఎంటర్ అయ్యానమాట. ఇంకా మా బావకి ఇచ్చేసాను కెమెరా. ఇంక నేను మరి మేనత్తని కదా, ఏమాత్రం ఉండాలి కదండి, అందుకని చెప్పేసి నేను ప్రదక్షిణ చేస్తున్నాను అనమాట. నేను వచ్చాను. ఇంకా సార్కి టూ డేస్ లీవ్ పెట్టేసాను అనమాట అండి. ఇంక వీళ్ళు వచ్చారని చెప్పేసి ఇంక ఒకటే ఆనందం. ఇంకా వీళ్ళు వచ్చేసి ఓ ఇంకా తెగ తిప్పేస్తున్నారన్నమాట. అప్పుడు దాకా ఆడుకున్న వాళ్ళు ఏం బుద్ధి పుట్టిందో, ప్రతిసారి పిలిచేవాళ్ళం. ఈసారి అలా కాకుండా ప్రతి దాంట్లో అప్పుడు దాకా ఆడుకున్నా సరే వచ్చి కంపల్సరీ ఆ టైం అవ్వబోతికి చేసేవాళ్ళు అన్నమాట. వీళ్ళు అలా దిగమంటే ఇలా దిగమంటే ఫోటో తీసేటప్పుడు చూడండి, వీడియో తీస్తుంటే ఫోటో దిగరా అని అంటుంటే వీళ్ళ ఆటలు ఫోటోకి వచ్చేసేవారు. ఫోటో అయిపోతుంది అయిపోయింది అని అనుభూతికి మళ్ళీ పరుగులు పెట్టేసేవాళ్ళు అనమాట. మళ్ళీ ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అంటే మళ్ళీ వచ్చేసేవారు, మళ్ళీ చిన్నవారు మళ్ళీ ఫోటో అని అనుభూతికి ఫోటో అయ్యిందని అనుభూతి మళ్ళీ పరిగెట్టేసేవారు. మళ్ళీ ఫోటో సరిగ్గా వచ్చేది కాదనమాట. మళ్ళీ ఎలా అంటే మళ్ళీ కాదు మళ్ళీ కాదని చెప్పేసి అలా నుంచోబెట్టేసి తలకాయ తినేసారనమాట మమ్మల్ని. నుంచేమని అనేవారు కాదండి, కానీ ఫోటో అని అనుభూతికి మాత్రం వచ్చేవారు అనమాట. రెండు మూడు సార్లు వాళ్ళు తిరగడం అయింది. ఇంకా మాది ఇది అయిపోయిందనమాట. లాస్ట్ ఇంకా పటికి బెల్లం తులాభారం కూడా అయిపోయింది. సార్ చిన్ని సారేమో ఇంకా లాస్ట్ ఇంకా పేజీ పెట్టడం మొదలెట్టారు. కొంచెం ఆ పది కేజీల్లో కొంచెం పటికి బెల్లం మనకి ఇస్తారన్నమాట ప్రసాదం కింద, మిగతాది వాళ్ళు తీసుకుంటారనమాట అండి. ఇంక ఇదండి ఇలా అయ్యిందండి మా ఈ వ్లాగ్. నాన్నస్వామి వాళ్ళ వాళ్ళేమో ఇలా అయింది. తర్వాత వచ్చేసి ఇంకా దర్శనానికి వెళ్ళాను అనమాట. దర్శనం ఇంకా ట్వెల్వ్ అయిపోయిందండి, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మాకు ఎలా అనిపించింది అంటే నిజంగా కేరళ వెళ్ళామేమో లేకపోతే ఎక్కడికో దూరంగా వెళ్ళాము టైం అనిపించింది. అంటే తీరా వస్తే మాకు ఎంతో కాదు ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అంతే. కాకపోతే ఆ రోజంతా ఇంక డే అంతా కూడా అయ్యప్ప స్వామి గుడిలోనే అయిపోయింది అనమాట అండి.
చాలా ప్రశాంతంగా జరిగింది. ఇంకా తర్వాత ఇంకా సార్కి ఇంక ఓపిక నశించిందనమాట. లైన్లో పెట్టాడండి పేచీ. నిజంగా ఎంత పేచీ పెట్టాడో నిజంగా. ఆ పేచీ చూసి ఇంకా ఇంకా వీళ్ళని ముందు పంపించేశాననమాట అండి. బాబు దర్శనానికి అని చెప్పేసి ఇంక లేట్ అయిపోతుంది, పేచీ పెట్టేస్తున్నారు ఇంక. తర్వాత ఇంకా అక్కడే భోజనం అన్నదానం పెడుతుంటే మేము అక్కడే భోజనం చేసేసి ఇంకా మేము వచ్చేసామండి. తీరా ఇంటికి వెళ్దామా అంటే మరీ లేట్ అయిపోయింది కదా, మళ్ళీ వంట చేయడానికి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా అక్కడే అన్నదానం పెట్టారు. ఇంకా సో ఇంకా అలా వచ్చేసామట అండి. ఇది అండి నా ఈ vlog. Please like, share and subscribe చేయండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏదో కష్టం కష్టపడ్డాను అని కాదండి, ఏదో చూపించాలి నా భక్తిగా, నేను ఏదో చాటాలి అని చెప్పేసి నా ఇదండి అని నేను నా ఈ ప్రయత్నం అండి. మా బుడ్డోడు ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా.